బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మాజీ మంత్రి గద్వాల జేజమ్మ డీకే అరుణ అమ్మ న్యూస్ కార్యాలయాన్ని సందర్శించారు. Amma News చైర్మన్ కంది శ్రీనివాస్ రెడ్డి, సీఈఓ రామచంద్రారెడ్డి ఆమెకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సిబ్బందితో గద్వాల జేజమ్మ ముచ్చటించారు. ముఖ్యంగా అమ్మ న్యూస్ పనితీరుపై ప్రశంసల వర్షం కురిపించారు. ప్రజల గొంతుకును వినిపించడంలో అమ్మ న్యూస్ ముందుంటుందని డీకే అరుణ మెచ్చుకున్నారు. తెలంగాణ రాష్ట్రంలో అధికార బీఆర్ఎస్ తప్పులను ఎండగట్టడంలో ఎప్పుడూ ముందుంటారు బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మాజీ మంత్రి గద్వాల జేజమ్మ డీకే అరుణ. కారు సర్కారుకు కౌంటర్లు ఇవ్వటంలో ఎక్కడా తగ్గని గద్వాల జేజమ్మ హైదరాబాద్లోని అమ్మ న్యూస్ కార్యాలయాన్ని సందర్శించారు. అమ్మ న్యూస్ ఆఫీస్కు వచ్చిన ఆమెకు చైర్మన్ కంది శ్రీనివాసరెడ్డి, సీఈఓ రామచంద్రారెడ్డి ఘన స్వాగతం పలికారు. ఆఫీస్ సిబ్బంది ఆత్మీయ స్వాగతం చెప్పారు. అనంతరం అమ్మ న్యూస్ సిబ్బందితో ఆమె ముచ్చటించారు. సిబ్బంది బాగోగులను సైతం ఆమె అడిగి తెలుసుకున్నారు. అమ్మ న్యూస్ పనితీరుపై డీకే అరుణ ప్రశంసల వర్షం కురిపించారు. ప్రజల గొంతుకును వినిపించడంలో అమ్మ న్యూస్ ముందుందని ప్రశంసించారు. వాస్తవాలను ప్రజలకు వివరించి చెప్పడంలో అమ్మ న్యూస్ ప్రత్యేకతను చాటుకుంటుందన్నారు. నేటి యుగంలో వార్తను వార్తగా చూపించే ఛానల్స్ కరువయ్యాయని అరుణ స్పష్టం చేశారు. నేటి కాలంలో పార్టీలకు కొమ్ము కాసే ఛానళ్లు ఉన్నాయని, కానీ నిజాలను నిర్భయంగా చెప్పడంలో మాత్రం అమ్మ న్యూస్ ముందంజలో ఉందన్నారు. సమాజంలో మార్పు కోసం ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా అమ్మ న్యూస్ ఆవిర్భవించడం హర్షణీయమన్నారు. ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లటంలో అమ్మ న్యూస్ ముందుంటుందని, ఇది ఇలాగే కొనసాగాలని డీకే అరుణ ఆకాంక్షించారు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా, ఎలాంటి దురుద్దేశాలు లేకుండా కేవలం ప్రజలకు వాస్తవాలను అందించాలనే సదుద్దేశంతో అమ్మ న్యూస్ స్థాపించిన చైర్మన్ కంది శ్రీనివాసరెడ్డిని డీకే అరుణ ప్రత్యేకంగా అభినందించారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఛానల్ పెట్టడం మంచి నిర్ణయమన్నారు. ప్రజా గొంతుకుతో పాటుగా ప్రతిపక్ష పార్టీల వాయిస్ను కూడా బలంగా వినిపించడంలో అమ్మ న్యూస్ ముందుంటుందని చెప్పారు. మీడియా ఎప్పుడూ ప్రజల పక్షానే ఉండాలని, అమ్మ న్యూస్ ఆ బాధ్యతలను చాలా బాగా నెరవేరుస్తుందన్నారు. ప్రతి పల్లె గుండె చప్పుడును ప్రపంచానికి అమ్మ న్యూస్ మంచిగా వినిపిస్తుందన్నారు. పేరులో అమ్మలాగే నిజంగానే అమ్మ న్యూస్ ప్రజలకు అమ్మలా ఉండాలని, అండగా ఉండాలని ఆకాంక్షించారు.
Amma News ఆఫీసు సందర్శించిన అనంతరం బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ మొహంలో ఆనందం కనిపించింది. Amma News సిబ్బంది ఛానల్ కోసం నిస్వార్థంగా పనిచేస్తున్న విధానం అద్భుతమని కొనియాడారు. Amma News సీఈఓ కంది శ్రీనివాసరెడ్డికి డీకే అరుణ శుభాకాంక్షలు తెలిపారు. ఓవైపు మీడియా రంగం, మరోవైపు ప్రజాసేవలోనూ ముందుకు సాగుతున్న కంది శ్రీనన్నకు అంతా మంచి జరగాలని ఆమె ఆకాంక్షించారు.